కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఆరు హామీలను, ఆరు గ్యారంటీలను, సూపర్ సిక్స్ చెప్పారు కదా. ఆ హామీలను ఇప్పుడు తక్షణము కూటమి ప్రభుత్వం అమలు పరుస్తారా లేకపోతే సమయం తీసుకుంటారా అంటే, ఇప్పుడు తక్షణమే అమలుపరచాలంటే డెబ్భై ఎనభై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని అంచనా. అయితే ఇప్పుడు అమలుపరుస్తారా, ఇంకాస్త సమయం తీసుకుంటారా అన్నటువంటిది అది ప్రభుత్వం తాలూకా నిర్ణయం. ప్రస్తుతం అయితే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనికి రాగానే ఇచ్చినటువంటి నవరత్న హామీలను అది అమలుపరచడం జరిగింది, వెంటనే అమలు అమలుపరచడం జరిగింది. అదే ఇప్పుడు ఒక పెద్ద చర్చగా తయారయ్యింది. అధికారంలోనికి వచ్చి ఒక నెల పూర్తయింది కూటమి ప్రభుత్వం, రెండు నెలలు మూడు నెలలు చూస్తే మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మళ్ళీ అమలుపరుస్తారా అంటే బడ్జెట్లో డబ్బులుంటేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వలేరు. కనుక ఇది ఒక పెద్ద చర్చ. అందుకే సైకలాజికల్గా సిద్ధం చేస్తున్నట్లుగా కూడా అనుకుంటున్నారు పబ్లిక్. రాష్ట్రం అంతటా నాశనం చేసేశాడు కాబట్టి ఇవ్వలేకపోతున్నాం, కొంచెం సమయం కావాలి అన్న విధంగా పబ్లిక్ని మోటివేట్ చేస్తారు అనేటట్లుగా అనుకుంటున్నారు. ఇదే ఉద్దేశము ఇప్పుడు కూటమి ప్రభుత్వం తాలూకా ఉద్దేశము అని. అయితే వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోయింది, ఇంకా కోలుకోలేదు, ఇంకా లేవలేదు, ఇంకా రాష్ట్రంలో వైసీపీ పార్టీ అనేటటువంటిది ఉండదు, కనుమరుగు అయిపోతుందని ఈ కూటమి కొంత నాయకులు కొంతమంది అనుకుంటూ ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. ఏముంది, అంతా వెళ్ళిపోయారు అనుకుందాం, ఒక్క జగనే ఉన్నాడు అనుకుందాం, ప్రత్యర్థి లేకపోయి ఉంటే ఇంకేముంది? ప్రత్యర్థి లేని రాజకీయాలు ప్రజలు కూడా చూస్తారు కదా, ఒకసారి వాళ్ళకి కూడా తెలుస్తుందిగా. ఇట్లాంటిది కోరుకుంటారా ఎవరైనా అంటే నాలుగు రోజులు గడిస్తే తెలుసుద్ది అవసరమన్నది, ప్రత్యర్థి అవసరమన్నది. ప్రత్యర్థి లేని రాజకీయాలను ప్రజలు కోరుకుంటే ప్రతిపక్షానికి నలభై శాతం ఓట్లు రావు కదా, పడవు కదా. నలభై శాతం ఓట్లు అంటే ఆషామాషీ కాదు, నలభై శాతం ఓట్లు పడ్డాయంటే ప్రతిపక్షాన్ని కూడా ప్రజలు అంగీకరించినట్లే. గతంలో చూసుకోండి, ప్రత్యర్థిగా టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయి. ప్రత్యర్థి అని జనం పక్కన పెట్టారా, భూస్థాపితం చేసేసారా? కాబట్టి ప్రతిపక్షాన్ని కూడా ప్రజలు కోరుకుంటారు. దాన్ని భూస్థాపితం చేశారు కిందట వైసీ టీడీపీని ఇరవై మూడు సీట్ల వరకు పరిమితం చేసేశారు. ఏమైంది, ఇప్పుడు జగన్ని కూడా అదే విధంగా చేసేశారు. జగన్ వదిలి పది మంది వెళ్ళిపోయారు అనుకుందాం, జగన్ ఒక్కడే ఉన్నాడు అనుకుందాం, నలభై శాతం ఓట్ బ్యాంకుతో ఉన్నాడు కదా. జనం దాన్ని యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేస్తారా అంటే యాక్సెప్ట్ చేయరనే అనుకుంటున్నాను నేనైతే.